Telangana C M Revanth Reddy Rangareddy జిల్లాలో పర్యటించనున్నారు. అబ్దుల్లాపూర్మేట్ మండలం లష్కర్గూడలో గీత కార్మికుల సభకు హాజరు కానున్నారు revanth రెడ్డి. గీత కార్మికుల కోసం సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అందించనున్నారు. కల్లు గీత కార్మికుల భద్రత కోసం katamayya రక్షణ కిట్లను పంపిణీ చేయనున్నారు C M Revanth Reddy. Telangana C M Revanth Reddy Rangareddy జిల్లాలో పర్యటించనున్నారు. అబ్దుల్లాపూర్మేట్ మండలం లష్కర్గూడలో గీత కార్మికుల సభకు హాజరు కానున్నారు revanth రెడ్డి. గీత కార్మికుల కోసం సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అందించనున్నారు. కల్లు గీత కార్మికుల భద్రత కోసం katamayya రక్షణ కిట్లను పంపిణీ చేయనున్నారు cm revanth reddy. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
cm revanth reddy వారంలో ఒక జిల్లా పర్యటన చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఆ మేరకు గత వారం మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటించారు. అక్కడ జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లాకు కావాల్సినటువంటి నిధులు కావచ్చు, లేకపోతే పెండింగ్ ప్రాజెక్టుల గురించి చర్చించారు. ఈ రోజు రంగారెడ్డి జిల్లాలో పర్యటించబోతున్నారు. ఇక ఒకవైపు అధికారులతో సమీక్ష నిర్వహిస్తూనే మరోవైపు ప్రజల దగ్గరికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఆయా కమ్యూనిటీలకు ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఇటు రంగారెడ్డి జిల్లాలో పర్యటించబోతున్నారు. అబ్దు అబ్దుల్లాపూర్ మెట్ మండలం లష్కర్గూడలో సీఎం పర్యటన ఉండబోతుంది. మరి కాసేపట్లో సీఎం ఆ ఇటు లష్కర్ కూడా చేరుకోబోతున్నారు. అక్కడ గీతా కార్మికుల కోసం ప్రభుత్వం ఓ కార్యక్రమాన్ని చేపట్టింది. వాళ్ళకు సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు గీతా కార్మికులకు సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ను అందించబోతున్నారు. ఇక ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు ఇక స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనబోతున్నారు. ఇక ఈ సభకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. సభ ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి రెండు రోజులు అక్కడే ఉండి పర్యవేక్షించారు. పోలీసు ఉన్నతాధికారులు కూడా ఆ సభాస్థలిని పరిశీలించారు. కట్టుదిట్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. గీతా కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్న సంకేతాన్ని ఇవ్వడానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారని చెప్పేసి తెలుస్తుంది. గత ప్రభుత్వం కూడా గీతా కార్మికుల కోసం పలు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. ప్రమాదవశాత్తు ఆ తాటి చెట్టు మించి పడిపోయినట్టు పడి మృతి చెందినటువంటి కార్మికులకు ఎక్స్గ్రేషియా లాంటి పథకాలను ప్రారంభించింది. కానీ ఈ ప్రభుత్వం వాళ్లకు సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని అందులో భాగంగానే ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. సీఎం చేతుల మీదుగా గీత కార్మికులకు ఈ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ను అందించబోతున్నారు. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆయన నేరుగా జూబ్లీహిల్స్ లోని ఆయన నివాసానికి చేరుకున్నారు. వరలక్ష్మి.